Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు 123వ భాగంలోనికి వెళ్ళిపోదాం. అక్కడ గంగ లాంటి వాళ్ళు చాలామంది బస్సులో ఉన్నారు. అలా అడవిలో బ్రతికే, గూడెంలో బ్రతికే చాలామంది ఆడవాళ్లను వాళ్ళు తీసుకుని వెళ్తున్నారు అని సాత్విక, నేహ ఇద్దరికీ అర్థమయ్యింది. అక్కడ వీళ్ళు గమనించిన విచిత్రం ఏమిటి అంటే ఓన్లీ ఆడపిల్లల్ని మాత్రమే వీళ్ళు తీసుకుని వెళ్తున్నారు. అలా ఆడపిల్లల్ని మాత్రమే తీసుకుని వెళ్ళటంతో వీళ్ళల్లో మరింత అనుమానాన్ని రేకెత్తించింది. అదే విషయం సాత్విక నేహాని అడిగింది. నాకు కూడా అదే డౌట్గా ఉంది. వీళ్ళ ఫేస్లు చూస్తుంటే తీసుకొని వెళ్ళి జాబులు ఇప్పించే వాళ్ళలా లేరే. గంగ కూడా పెద్దగా చదువుకుంది ఏమీ లేదు, 5వ క్లాస్ మాత్రమే చదువుకుంది. అటువంటి వాళ్లకు వీళ్ళు ఏం జాబ్ ఇప్పిస్తారు అని అనుమానంగా అక్కడ ఉన్న ఒక వ్యక్తిని చూస్తూ మాట్లాడింది సాత్వికతో నేహ. మనం ఏమైనా ప్రమాదంలో పడుతున్నామా అని అనుమానంగా సాత్విక అంటే, నాకు అలానే అనిపిస్తుంది అంటూ తన దగ్గర ఉన్న ఫోన్ తీసి కిషోర్కి ఫోన్ చేసింది. అప్పటి వరకు వాళ్ళ వెనకే ఫాలో అవుతున్న కిషోర్ కరెక్ట్గా ఫోన్ రింగ్ అయ్యే 5 సెకండ్ల ముందే అక్కడ వాళ్ళ వెనక రాకుండా మాయమైపోయాడు. ఫోన్ చాలాసేపు రింగ్ అయ్యింది, కానీ ఎవ్వరూ ఎత్తటం లేదు. అలా 2-3 సార్లు ట్రై చేసి, ఏంటి కిషోర్ ఫోన్ ఎత్తటం లేదు, మన వెనకే ఫాలో అవుతాను అన్నాడు, కానీ వెనక కూడా కనిపించటం లేదే అని బస్సులో వెనక్కి తిరిగి చూసింది. కానీ వెనక కూడా కిషోర్ కనిపించలేదు. ఏమైంది, ఎందుకని ఈ కిషోర్ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, మనం ఇక్కడికి వస్తున్నట్లుగా కూడా చెప్పనే లేదే, ఒకవేళ ఏదైనా తెలియక ఫోన్ సైలెంట్లో పెట్టుకున్నాడా, అందరితో పాటు వెళ్ళిపోయాడా అని భయంగా అన్నది సాత్విక. ఏమో నాకు కూడా అలానే అనిపిస్తుంది, సరే చూద్దాం ఏం జరుగుతుందో, అసలు ఇక్కడ మనం ఏం చేస్తున్నాము అనేది నేత్ర రుద్ర వాళ్ళందరికీ కూడా ఫోన్లో మెసేజ్ చేసి పెట్టు, నేను కూడా నాకు తెలిసిన వాళ్ళందరికీ మెసేజ్ చేసి పెడుతుంటాను, ఏ ఒక్కరు మనం మెసేజ్ చూసినా కనెక్ట్ అయినా మనకు మంచిదే కదా అని చెప్పటంతో సాత్విక ఓకే అంటూ వెంటనే తన ఫోన్ తీసి నేత్రకి ఫోన్ చేసింది. కానీ ఆ ఫోన్ కనెక్ట్ అవ్వలేదు. సరే అంటూ తను చేస్తున్న పని గంగతో వెళుతున్నది మొత్తం కూడా మెసేజ్ రూపంలో నేత్రకి రుద్రకి ఇద్దరికీ పంపించింది సాత్విక. అలా వీళ్ళందరినీ తీసుకొని ఒక గూడెం లాంటి ప్లేస్కి వెళ్ళారు. అక్కడ చాలామంది రౌడీలు ఉన్నారు. ఒక్కొక్కరిగా లోపలికి తీసుకుని వెళుతుంటే ఎవరైనా మమ్మల్ని అక్కడికి తీసుకొని వచ్చారు ఎందుకు అని అడిగితే, అవన్నీ ఇప్పుడు మీకు చెప్పం, తర్వాతే మీకు తెలుస్తుంది కదా అంటూ చాలా రూడ్గా మాట్లాడి వారిని కొట్టి మరీ పంపిస్తున్నారు లోపలికి. వాళ్ళు ఎదురు తిరిగితే డ్రగ్స్ ఇచ్చి పక్కకు తప్పిస్తున్నారు. అది అందరి ముందు జరిగినట్టే ఉంటూ కానీ ఎవ్వరికి ఏమీ అర్థం కావటం లేదు అక్కడ జరిగేది.
అది చూస్తున్న సాత్విక, నేహ ఇద్దరిలో మరింత అనుమానం పెరిగిపోయింది. వాళ్ళ మనసుల్లో కలుగుతున్న అనుమానమే నిజం అనుకుంటూ అలా అందరినీ కూడా ఒక పెద్ద రూమ్లోనికి తీసుకొని వెళ్ళారు. అప్పటికే ఆ రూమ్లో సుమారు 50 మంది ఆడపిల్లలు బిక్కుబిక్కుమంటూ కూర్చొని ఉన్నారు. వాళ్ళని చూస్తూనే ఇప్పుడు వచ్చిన మరో 50 మంది లోపలికి అడుగు పెట్టారు. సాత్విక కాలేజ్ వాళ్ళతో క్యాంపెయిన్కి వెళ్ళిన తర్వాత నేత్రకి ఒంటరిగా ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. తన తండ్రితో కాసేపు టైం గడిపినా సాత్విక ఉంటే బాగుండేది అని ప్రతి క్షణం తనకి అనిపిస్తూనే ఉండటంతో ఎక్కువగా తన వర్క్లో తాను ఎంగేజ్ అవుతాడు సాత్విక నుంచి డైవర్ట్ అవ్వటానికి. రుద్ర జాగ్రత్తగా యష్మిని చూసుకుంటూ ఉంటాడు. అప్పటికే ఆమెకు 9వ నెల పడింది, డెలివరీకి దగ్గరగా ఉంది. యష్మి అడుగు తీసి అడుగు కూడా పెట్టలేక చాలా కష్టపడిపోతూ ఉంటుంది. రుద్ర యష్మి నడుస్తున్నా ఎక్కువగా స్ట్రెస్ అవుతున్నా కూడా ఆమెను తిట్టి మరీ చాలా జాగ్రత్తగా ఒక చోట కూర్చోబెట్టి, నీకు ఏది కావాలి అన్నా కూడా నేను తీసుకొని వస్తాను కదా, ఎందుకు నువ్వు ఇలా స్ట్రెస్ తీసుకుంటావు అంటూ చిరుకోపంగా ఆమెను మందలించి ప్రేమగా జాగ్రత్తగా ఆమెకు ఏది కావాలన్నా దగ్గరకు తీసుకొని వస్తూ అన్నీ ఆమె కాళ్ళ దగ్గరకే తీసుకొని వస్తూ ఉన్నాడు రుద్ర. తన ఇంటిలో నుండి అది అంతా గమనిస్తూ ఉన్న కరణ్ ఇంకా ఎన్ని రోజులు, ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఆ కడుపులో ఉన్న బిడ్డ నా చేతుల్లో శిథిలమైపోతాడు, ఛిద్రమైపోతాడు. ఇప్పుడు మీ కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందం ఆ రోజు దుఃఖం బాధగా మారి బయటకు వస్తూ ఉంటే నేను చూడాలి. ఎన్నో నెలలు నాకు లోకాన్ని చూసే ఛాన్సే లేకుండా చేశావు కదా రుద్ర, ఇక నీ కొడుకుకి అసలు లోకమంటే ఏంటో తెలియకుండానే చేస్తాను, ఆ కడుపులో నుంచి బయటకే రాకుండా చేస్తాను అని కసిగా అనుకుంటూ ఉన్నాడు. బాయ్ బాస్ ఇద్దరూ సల్మాన్కి ఇచ్చిన మాట ప్రకారం ఎక్కడెక్కడో ఉన్న ఆడపిల్లలందరినీ కూడా ఎవ్వరికీ తెలియకుండా చాలా జాగ్రత్తగా ఒక చోటకు చేర్చే పనిలో బిజీగా ఉన్నారు. సల్మాన్ అప్పటికే ఫోన్ చేసి విషయం అడుగుతూనే ఉన్నాడు. అప్పటికి బాస్ తను స్వచ్ఛమైన పల్లెటూరి అందాలను పంపిస్తున్నాను, ఈసారి ఎటువంటి పొరపాటు జరగదు అని చెబుతూ అప్పటికే తీసుకొని వచ్చిన కొంతమంది అమ్మాయిలను వీడియో కాల్ ద్వారా సల్మాన్కి చూపించారు. వాళ్ళని చూసిన సల్మాన్ పిచ్చెక్కిపోయి, ఇదిగో నాకు ఇలాంటి వాళ్ళే కావాలి, సహజమైన అందం కలిగిన వాళ్ళు, నా బిజినెస్కి చాలా బాగా పనికి వస్తారు, అందరూ ఇలాంటి వాళ్ళే అయితే మీకు మనీ కూడా చాలా ఎక్కువగా వస్తుంది అంటూ మనీ ఆశను ఎక్కువగా చూపిస్తాడు సల్మాన్. సరుకు గురించి మీరేమీ దిగులు పడకండి, ఇలాంటి అందమైన సరుకు ఇంకా చాలా ఉంది, ఇంకా కొన్ని రోజుల్లో ఇంకాస్త ఎక్కువ సరుకు వస్తుంది, వాళ్ళని చూస్తే మీ మతి పోతుంది అంటూ మరింతగా సల్మాన్ని రెచ్చగొట్టి ఇంకాస్త డబ్బు ఎక్కువ ఆఫర్ అడుగుతాడు. దానికి సల్మాన్ కూడా అక్కడ ఉన్న అమ్మాయిలను చూసి వాళ్లకు నేను ఇచ్చేది చాలా తక్కువ కాబట్టి ఓకే, మీరు అడిగినట్లుగానే ఎక్కువగానే ఇస్తాను అంటూ చెప్పి ఎక్కువ డబ్బే ఆఫర్ చూపించాడు. ఆ మాటలన్నీ రాజేంద్ర డ్రైవర్ అయిన కార్తీక్ విన్నాడు. బాస్ డ్రైవర్ అయిన కార్తీక్ విన్నాడు. వెంటనే రాజేంద్రకు తెలియకుండా ఒకరికి ఫోన్ చేసి ఈ విషయాలు అన్నీ కూడా చెప్పాడు. వాళ్ళు అన్నీ విని ఓకే జాగ్రత్త, నువ్వు ఎటువంటి ప్రమాదంలో పడకుండా ఉండు, రాజేంద్రకు ఏ చిన్న అనుమానం వచ్చినా నీ ప్రాణానికే ప్రమాదం అని హెచ్చరించారు. నా ప్రాణాలు పోయినా కూడా పర్వాలేదు, నేను లెక్క చెయ్యను. ఇంతమంది ఆడపిల్లల్ని అటువంటి కష్టాల్లోకి నెట్టేస్తూ ఉంటే నేను చూస్తూ ఉండలేను. నేను కాపాడతాను, నేను మీకు హెల్ప్ చేయటంలో ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. అలా అతను కరెక్ట్గా వెనక్కి తిరిగిన వెంటనే రాజేంద్ర తన వెనకే చేతులు కట్టుకొని ఉన్నాడు. రాజేంద్ర తను మాట్లాడిన మాటలు విన్నాడు ఏమో అని భయం వేస్తున్న ఆ భయాన్ని బయటకు చూపించకుండా ఇక వెళ్దామా సార్ అంటూ చాలా వినయంగా ఎప్పటిలా మాట్లాడాడు. రాజేంద్ర కూడా ఆ మాటలు ఏమీ వినకపోవటంతో ఆఖరణ అక్కడికి వచ్చి నిలబడటంతో సరే అంటూ కారు ఎక్కుతాడు. ఇంతసేపు ఎవరితో మాట్లాడుతున్నావు కార్తీక్ అని రాజేంద్ర అడిగాడు చాలా సీరియస్గా. అది మా నాన్నతో మాట్లాడుతున్నాను సార్ అని టక్కున అబద్ధం చెప్పేశాడు కార్తీక్. నిజం చెప్తే ఇక తన ప్రాణం గాల్లో కలిసిపోతుంది కాబట్టి. ఎన్నో సంవత్సరాల నుంచి తన దగ్గరే పనిచేస్తూ ఉండటంతో కార్తీక్ మీద రాజేంద్రకు పెద్దగా అనుమానం కూడా రాదు. ఓకే అని రాజేంద్ర అంటూ తన ఫోన్ తీసి ఎవరికో ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. అనుమానం వచ్చిందా ఈయనకి? అమ్మో, అనుమానం వస్తే ఇంకేమైనా ఉందా? ప్రాణం తీసేయరు. లేదులే, నా మాటలు వినలేదు అని కార్తీక్ ఊపిరి పీల్చుకొని రాజేంద్రను వెళ్ళవలసిన ప్లేస్కి జాగ్రత్తగా తీసుకొని వెళ్ళాడు. డాన్ గారు రుద్రకి ఫోన్ చేసి ఎప్పుడు ఎక్కడ ఏ అమ్మాయిల్ని సప్లై చేస్తున్నారు, నువ్వు ఎంత జాగ్రత్తగా వెళ్ళాలి ఏంటి అనేది ప్లాన్ అంతా కూడా వివరించింది. ఇలా డాన్ గారు కరెక్ట్గా రుద్రకి ఫోన్ చేసే సమయానికి సాత్విక వాళ్ళు గూడెంలో బస్సు ఎక్కి బయలుదేరారు ప్రమాదం వెంట. డాన్ గారు చెప్పినది అంతా విన్న రుద్ర ఓకే అలానే, అక్కడ ఎటువంటి ప్రమాదం జరగదు, ఏ ఒక్క ఆడపిల్ల కూడా వాళ్ళ చేతుల్లో చిక్కదు, నేను ఉన్నాను కదా, ప్రతి ఒక్క ఆడపిల్లలను కాపాడి ఎవరి ఇంటికి వాళ్ళని నేను సేఫ్గా పంపిస్తాను అని అన్నాడు. ఒక్కసారి మనకు తెలియకుండా చాలా జాగ్రత్తగా ఆ బాస్ బాయ్ ఇద్దరు అమ్మాయిలను దేశం దాటించేశారు. కానీ ఈసారి మాత్రం అలా జరగటానికి వీల్లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు వెళ్ళి ఆ అమ్మాయిలను కాపాడాలి అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చినట్లుగానే చెప్పారు డాన్ గారు. అప్పటి వరకు అమ్మాయిలను కాపాడాలి అని మాత్రమే ఫోకస్ ఉన్న రుద్రకి అసలు బాస్ బాయ్ ఎవరో తెలుసుకోవాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు. కానీ తనకు మాత్రం తెలియట్లేదు.
కానీ డాన్ గారిని అడిగితే ఈ విషయం మాత్రం ఎందుకో చెప్పటం లేదు. వాళ్ళ గురించి నేను ఎలా తెలుసుకునేది అని ఆలోచిస్తూనే బాయ్ బాస్ ఎవరు నాకు చెప్పండి అని డాన్ గారిని అడిగేశాడు రుద్ర. ఇప్పుడు నువ్వు వాళ్ళ గురించి తెలుసుకొని ఏం చేస్తావు? వాళ్ళ గురించి చెప్పినా నువ్వు చేయాల్సిన పని ఆపేస్తావా ఏంటి? ముందు నీకు చెప్పిన పని చెయ్యి అని సీరియస్ అయ్యారు డాన్ గారు. రుద్రకి చాలా కోపం వచ్చి పిడికిలి బిగించి, చెబుతావా లేదా? ఇప్పటి వరకు మర్యాద ఇచ్చి మాట్లాడాను, ఇక పైన మర్యాద కూడా ఇవ్వను. నాకు బాస్ బాయ్ ఎవరో తెలియాలి, తెలిస్తేనే నేను ఆడపిల్లల్ని కాపాడతాను. అయినా ఎవరో తెలియని ఆడపిల్లల్ని కాపాడటానికి నేనెందుకు వెళ్ళటం? ఆ బాస్ బాయ్కి ఎదురుగా నువ్వే వెళ్ళొచ్చు కదా. ఈసారికి నువ్వు ఆ బాస్ బాయ్ ఎవరో చెప్తేనే నేను ఆడపిల్లల్ని కాపాడటానికి వెళ్తాను అంటూ రుద్ర బెదిరించాడు. ఏమిటి రుద్ర, ఎప్పుడు లేనిది ఇలా బెదిరిస్తున్నావు? అయినా బాస్ బాయ్ గురించి తెలుసుకొని నువ్వు ఏం చేస్తావు? వాళ్ళని అంతం చేస్తావా లేకపోతే అంటూ సాగదీస్తుంది. కానీ బాస్ బాయ్ వాళ్ళు అంటూ విషయం మాత్రం చెప్పదు. ఆమె చెప్పాలి అనుకోవటం లేదు, అందుకే చెప్పటం లేదు. నేను ఏం చేస్తాను అనేది తర్వాత విషయం, ముందు ఆ బాస్ బాయ్ ఎవరు అనేది నాకు తెలియాలి, చెబుతావా లేదా అంటూ చాలా సీరియస్ అయ్యాడు రుద్ర. డాన్ గారు కూడా రుద్ర సీరియస్ అవుతుంటే చిరునవ్వు చిందిస్తూ, సరే నీకు అంతగా బాస్ బాయ్ ఎవరో తెలియాలి అనుకుంటున్నావు కదా, కరెక్ట్గా నేను చెప్పినట్లుగానే ఆ ప్లేస్కి వెళ్ళు. కానీ ఒక 20 మినిట్స్ ముందుగా నేను చెప్పిన ప్లేస్కి నువ్వు వెళ్ళావు అంటే అక్కడ బాస్ బాయ్ ఎవరో ఇద్దరు నీ కళ్ళకు కట్టినట్లుగా కనపడతారు. ఆ తర్వాత నువ్వు చేయవలసిన పనిని మాత్రం మర్చిపోకూడదు. నువ్వు చేయవలసిన పని ఆడపిల్లల్ని కాపాడటం. వాళ్ళని కాపాడిన తర్వాతే నువ్వు ఏ రియాక్షన్ తీసుకున్నా కూడా నేను ఒప్పుకుంటాను. ఏంటి అలా భయపెడుతున్నావు? ఎప్పుడు అడిగినా కూడా ఇలా బెదిరించినా కూడా చెప్పలేదు. ఇప్పుడు మాత్రం జస్ట్ నేను అమ్మాయిల్ని కాపాడను అంటే చెప్తున్నావు. దీని వెనక ఏమీ మెలికలేదు కదా, నిజంగానే చెప్తున్నావా అని అనుమానంగా అడిగాడు రుద్ర. ఎన్నిసార్లు అడిగినా చెప్పని డాన్ గారు ఇప్పుడు మాత్రం అంత సింపుల్గా ఎలా చెప్పేశారా అని మనసులో అనుకుంటూ, ప్రతిసారి నువ్వు అడుగుతుంటే నాకు చెప్పాలి అనిపించలేదు, అంతకు మించి నీకు చెప్పే టైం కూడా రాలేదు, అందుకే చెప్పలేదు. కానీ ఇప్పుడు నీకు చెప్పే టైం వచ్చింది, అందుకే నీకు చెప్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు ప్రతి ఒక్క విషయం కూడా క్లియర్గా అర్థమవుతుంది. నీ అంతట నువ్వే చూసి తెలుసుకోమనే చెప్తున్నాను. నిజంగానే 20 నిమిషాల ముందుగా నేను అక్కడికి వెళితే బాస్ బాయ్ ఇద్దరూ కనిపిస్తారు కదా, లేకపోతే వేరే ఏదైనా ప్లాన్ చేసి నన్ను 20 నిమిషాల ముందుగానే అక్కడికి పంపిస్తున్నావా అని అనుమానంగా అడిగాడు రుద్ర.
నేను ప్లాన్ చేసి పంపిస్తే నువ్వేమైనా పాలు తాగే పిల్లాడిలా వెళ్ళిపోతాను అనుకుంటున్నావా? కాదు కదా. నేను చెప్పేది ఒక ప్లాన్ అయితే అక్కడికి నువ్వు వెళ్ళి ఇంప్లిమెంట్ చేసేది మరొక ప్లాన్. అవి అన్నీ నాకు తెలియదు అనుకుంటున్నావా? జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే నా నుంచి నీకు వస్తుంది. ఆ ఒక్క విషయం నాకు తెలుసు. కొన్నిసార్లు ఆ ఇన్ఫర్మేషన్ కూడా లేకుండా నువ్వు చేసిన పనులు కూడా నాకు తెలుసు. కానీ ఏ రోజు నిన్ను నేను వేలెత్తి చూపించింది లేదు. ఎందుకంటే నువ్వు చేస్తున్నది మంచి పని కాబట్టి నేను కూడా నీకు అడ్డు చెప్పాలి అనుకోలేదు. ఇప్పుడు నువ్వు ఇంతగా అడుగుతున్నా ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు నీ దగ్గర మాత్రం నేను దాచిపెట్టగలను? అందుకే నిజాన్ని నిర్భయంగా బయటపెట్టే టైం వచ్చేసింది. కానీ ఆ నిజాన్ని తట్టుకునే శక్తి నీకు ఉందా లేదా అనే ఒక చిన్న అనుమానంతో ఇన్ని రోజులు కూడా నీకు చెప్పలేదు. ఇక ఆ అనుమానం నాలో లేదు. ఆ నిజం తట్టుకున్నా తట్టుకోలేకపోయినా, నువ్వు నిలబడినా నిలబడకపోయినా నాకు సంబంధం లేదు. నీ భార్య త్వరలో నీకు పుట్టబోయే బిడ్డ కోసం బ్రతకాల్సింది నువ్వు. కాబట్టి ఆ నిజాలని చూసి నువ్వు గుండె నిబ్బరం చేసుకుని నీ భార్య కొడుకు కళ్ళ ముందు కదిలి వాళ్ళ కోసం నీ పని పూర్తి చేసుకుని వస్తావు అని నమ్మకం నాకు ఇప్పుడు కలిగింది. కాబట్టి నీకు వివరంగా చెప్తున్నాను. నువ్వు ఎందుకు ప్రతిసారి నా భార్యను మధ్యలోనికి తీసుకొని వస్తావు అంటూ చాలా సీరియస్ అయ్యాడు రుద్ర. తీసుకొని రావాలి. నేను అలా తీసుకొని రాకపోతే తను ఉన్నది అన్న విషయం కూడా నువ్వు మర్చిపోయి అక్కడకు వెళ్ళిన తర్వాత నువ్వు చేసే పనిని చేసుకుంటూ వెళ్ళి అక్కడ ఏదైనా నీకు ప్రమాదం జరిగి నీకు ఏదైనా జరిగితే నిన్నే నమ్ముకుంటూ వచ్చిన నీ భార్య పరిస్థితి ఏంటి? అందుకే ప్రతిసారి కూడా నీకు నీ ఇంటిలో నీ కోసం నిన్ను నమ్ముకొని ఉన్న నీ భార్య, ఆ తర్వాత నీకు త్వరలో పుట్టబోయే బిడ్డ ఇద్దరు ఉన్నారు అని ప్రతి క్షణం కూడా ప్రతి పనికి వెళ్ళేటప్పుడు గుర్తు చేస్తూ ఉన్నాను. అది నీకు తెలియాలి కదా, ప్రతి క్షణం నీ మైండ్లో తిరుగుతూ ఉండాలి కదా అని అన్నది. నాకు తెలుసు, ఎక్కడ ఏం చేసినా నా యష్మి గురించి నేను ఆలోచిస్తూనే ఉంటాను. తనని వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను అని చాలా సీరియస్గా ఘంటాపదంగా వచ్చాయి రుద్ర నోటి నుంచి మాటలు. సరే, నువ్వు ఎలా చేస్తావో ఏం చేసుకుంటావో నీ ఇష్టం. నేను చెప్పిన దానికి 20 నిమిషాల ముందుగా వెళితే నీకు బాస్ బాయ్ ఎవరో తెలుస్తుంది. ఇక అంతకు మించి నేనేమీ చెప్పను అంటూ ఫోన్ పెట్టేస్తూ కూడా మరొక విషయం, ఇన్ని రోజులు నీ వెనక తోడుగా వచ్చాడు కదా, అతడిని ఈసారి నువ్వే వెంట పెట్టుకుని నీతో పాటుగా తీసుకుని వెళ్ళు అంటూ నేత్ర గురించి మాట్లాడాడు డాన్ గారు. నా వెనక తోడుగా ఎవరు వస్తున్నారు అని అనుమానంగా అడిగితే, ఎవరు వస్తున్నారు పర్టికులర్గా నేను చెప్పవలసిన అవసరం లేదు అని అన్నట్లుగా చిరునవ్వే సమాధానంగా వచ్చింది డాన్ గారి నుండి. ఆ నవ్వుతో తన వెనక తనకు తోడుగా వచ్చింది నేత్ర అని గుర్తుకు రావటంతో ఇప్పుడు వాడి గురించి ఎందుకు అని అసహనంగా అడిగాడు రుద్ర. ఎందుకు అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత నీకే తెలుస్తుంది. చెప్పింది చేయటం ఎలాగూ నీకు తెలియదు. ఈ ఒక్కసారికి నేను చెప్పింది విను. నీకు వెన్నంటే తీసుకుని వెళ్తావు, లేదంటే ఎప్పటిలా నువ్వు ముందు వెళ్ళి తర్వాత నీ వెనక అతను వస్తాడో మీ ఇష్టం. కానీ నువ్వు మాత్రం సేఫ్గా ఇంటికి తిరిగి రావాలి. అలానే నీ వెనక వస్తున్న అతను కూడా సేఫ్గా ఇంటికి తిరిగి రావాలి అని చెప్పి ఫోన్ పెట్టేశారు డాన్ గారు. రుద్ర ఫోన్ వైపు అసహనంగా చూస్తూ ఉన్నాడు. ఎప్పుడూ చెప్పని విషయం ఇప్పుడు ఇన్నిసార్లు చెప్పటానికి కారణం ఏంటి అని తను ఆలోచిస్తూ ఉన్న టైంలోనే రుద్ర దగ్గరకు వచ్చింది యష్మి. యష్మిని చూడటంతోనే అన్ని విషయాలను మరిచిపోయి హ్యాపీగా ఆమెతో టైం స్పెండ్ చేశాడు రుద్ర. అలా రోజులు గడిచాయి. సాత్విక వాళ్ళు వాళ్ళ చేతుల్లోనికి పూర్తిగా చిక్కేశారు. గంగ అమాయకంగా, ఇక్కడి నుంచి మమ్మల్ని ఎక్కడికి తీసుకొని వెళ్తారు? మాకు ఎలాంటి పనులు అప్పచెప్తారు? మాకు నెలకి ఎంత జీతం ఇస్తారు అంటూ అక్కడ ఉన్న ఒక రౌడీ దగ్గరకు వెళ్ళి అమాయకంగా అడిగింది. వాళ్ళు గంగని పైనుండి కింద వరకు చూసి, మిమ్మల్ని వేరే చోటుకి తీసుకుని వెళ్తారు, అక్కడ మీకు పని అప్పచెప్తారు, ఇక్కడ కాదు అంటూ వెకిలిగా నవ్వుతూ ఆమెకు సమాధానం చెప్పారు. అతను ఎందుకు ఆమెను చూసి అలా నవ్వుతున్నాడో అర్థం కాని గంగ అయోమయంగా చూస్తుంటే అది గమనించిన సాత్విక గంగను పక్కకు తీసుకొని వెళ్ళి తనకు అనుమానంగా అనిపించిన విషయం చెప్పకపోయినా వాళ్ళు ప్రమాదంలో ఉన్నట్లు మాత్రం విషయం చెప్పేశారు. గంగ భయంగా, ఏంటి ఇప్పుడు మనం ప్రమాదంలో ఉన్నామా? అంటే ఇప్పుడు మనం పనికి వెళ్ళమా? వీళ్ళు మనకు పనేమీ చెప్పరా? మా అమ్మ వాళ్ళ దగ్గరే కూడా మరలా మనం వెళ్ళలేమా? అప్పటికి మా అమ్మ చెప్తూనే ఉంది, వద్దు వద్దు వెళ్ళొద్దు, నువ్వు ఒక్క ఆడపిల్లవేనే, నువ్వు వెళ్తే ఎలాగా అని. కానీ నేనే వినలేదు. అంటే ఇప్పుడు మన ప్రమాదంలో ఉన్నాము అంటే ఇంతకు ముందు వీళ్ళు తీసుకొని వచ్చిన వనజ వాళ్ళు కూడా ఇలానే ప్రమాదంలో చిక్కుకున్నారా అని అనుమానంగా అడిగింది అంతకు మించి భయంతో ఉన్న గంగ. ఏమో అవన్నీ చెప్పలేము, కానీ ఇప్పుడు మాత్రం మనం ఇక్కడ నుంచి బయటకు ఎలా పడాలి అనేది మాత్రమే ఆలోచించాలి. ఎవరు ఏం చెప్తున్నా నువ్వు భయపడకుండా జాగ్రత్తగా నాతోనే ఉండు అంటూ నేహ చెప్పింది. అక్కడ ఉన్న అమ్మాయిలందరి వైపు చూశారు. సుమారు 300 మంది ఆడపిల్లల్ని అలా అడవుల్లో ఉన్న గిరిజన ప్రాంతాలకు వెళ్ళి అక్కడ నుంచి తీసుకొని వచ్చారు అని వాళ్ళకు అర్థమయ్యింది.
అందరూ కూడా ఒకరి గురించి ఒకరికి తెలియదు. పని వస్తుంది, డబ్బులు వస్తాయి అనే ఆశతో వచ్చిన వాళ్ళే అందులో చాలామంది ఉన్నారు. సాత్విక, నేహ ఇద్దరూ కూడా అక్కడి నుంచి తప్పించుకోవటానికి ఏదైనా దారి దొరుకుతుంది ఏమో అని వాళ్ళ ప్రయత్నంగా వాళ్ళు అక్కడి నుంచి బయటకు వచ్చి చుట్టూ చూస్తూ రౌడీలకు కనిపించకుండా జాగ్రత్తగా వంగి వంగి నడుస్తూ తప్పించుకుంటూ తిరుగుతూ బయటకు వెళ్ళే మార్గం కోసం అన్వేషిస్తున్నారు. కరెక్ట్గా అప్పుడే అక్కడికి ఎంటర్ అయ్యాయి 3 కార్లు. ఒకటి సల్మాన్ది, రెండవది బాస్ కార్, మూడవది బాయి కార్. అలా 3 కార్లు కూడా లోపలికి ఎంటర్ అయ్యాయి. ముగ్గురు ఒకరిని చూసి ఒకరు నవ్వు ఇచ్చిపుచ్చుకొని లోపలికి అడుగు పెట్టారు. వాళ్లకు రావలసిన లాభం వాళ్ళకు వస్తుంది అని అనుకుంటూ. సరుకు అంతా సిద్ధంగా ఉంది కదా అని సల్మాన్ అడిగితే ఎటువంటి డోకా లేదు, రండి మీరే చూదురు అంటూ బాస్ తీసుకొని వెళ్ళి అమ్మాయిలందరినీ చూపించాడు. వాళ్ళందరూ బిక్కుబిక్కుమంటూ భయంగా సల్మాన్ వైపు చూస్తుంటే వాళ్ళను చూసిన సల్మాన్ నవ్వుతూ చాలా బాగుంది సరుకు ఈసారి అంటూ బాస్తో మాట్లాడుతూనే అక్కడి నుంచి బయటకు వచ్చాడు. అంతా ఫ్రెష్ సరుకు, మీరు అనుమానపడవలసిన పని కూడా లేదు అంటూ బాస్ చాలా గొప్పగా చెప్తున్నాడు సల్మాన్కి. చూస్తుంటేనే తెలుస్తుంది, ఇలాంటి సరుకైతేనే కదా మాకు అక్కడ చాలా ఉపయోగకరంగా ఉండేది అని సల్మాన్ అంటూ ఉన్న సమయంలోనే ఆ ప్రదేశంలోనికి ఎంటర్ అయ్యాడు రుద్ర. 20 నిమిషాల ముందుగా వస్తే బాస్ బాయ్ ఎవరో తెలుస్తుంది అని డాన్ గారు చెప్పిన మాటలకి ఇంకాస్త ముందుగా ఆలోచించి 20 నిమిషాల కంటే కూడా ఒక గంట ముందుగానే ప్లాన్ చేసుకుని వాళ్ళు ఎటువంటి ప్లాన్ని ఇంప్లిమెంట్ చెయ్యక ముందుగానే అక్కడికి చేరుకున్నాడు రుద్ర చాలా జాగ్రత్తగా. కరెక్ట్గా రుద్ర అక్కడికి చేరుకున్న సమయానికి ఇక్కడ తన ఇంటి లోపలికి ఎవ్వరికీ తెలియకుండా కరణ్ ఎంటర్ అయిపోయాడు. కరణ్కి రుద్ర యష్మి రూమ్ ఎక్కడో తెలుసు కాబట్టి ఎవ్వరికీ తెలియకుండా చాలా జాగ్రత్తగా రూమ్ లోపలికి అడుగు పెట్టాడు. కరణ్ ఇంటిలోనికి ఎంటర్ అవ్వక 2 నిమిషాల ముందుగానే దాక్షాయిని యష్మి దగ్గరకు వచ్చి ఆమెకు పాలు టాబ్లెట్ ఇచ్చి ఆమె నిద్రపోయిన తర్వాత అప్పుడు ఆ రూమ్ నుంచి బయటకు వచ్చి తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. కరణ్ యష్మి రూమ్ లోపలికి వచ్చినది దాక్షాయిని గమనించలేదు. ఎందుకంటే ఆమె యష్మి రూమ్లో నుంచి బయటకు వచ్చేసింది. కరణ్ వెనక నుంచి లోపలికి వచ్చాడు కాబట్టి ఆమె చూడలేదు. రుద్ర ముందుగానే మీటింగ్ ఉంది, నైట్ ఇంటికి రాను అని చెప్పటంతో నిద్రమ్మ ఒడిని ఆశ్రయించింది యష్మి. రుద్ర రూమ్ లోపలికి ఎంటర్ అయిన కరణ్ ఆమె నిద్రపోతూ ఉండటం చూసి, ఓహో ప్రశాంతంగా నిద్రపోతున్నావా, ఈ నిద్ర ఇక ఇంకొక 2 నిమిషాలు ఆగితే నీకు ఉండదు, ఇక జీవితంలో ఎప్పుడు కూడా ఈ నిద్ర అనేది నీ చెంతకు రాదు అనుకుంటూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఆమె దగ్గరకు వచ్చాడు.
ఇక్కడ రుద్ర అక్కడ ఉన్న రౌడీలు ఎవ్వరికీ కూడా కనిపించకుండా జాగ్రత్తగా లోపలికి వెళ్తూ ఉన్నాడు. అలా వెళ్తూ ఉన్న టైంలోనే తన ఫోన్ వైబ్రేట్ అవుతూ ఉండటంతో తీసి చూశాడు. అది నేత్ర నుంచి వచ్చిన మెసేజ్. ఈసారి కూడా నాకు చెప్పకుండానే వెళ్ళావా? కానీ నేను మాత్రం నా రుద్ర రక్షణ కోసం వాడి వెనకే వచ్చాను అని ఉంటుంది. అది చూసి నవ్వుకొని ఫోన్ జేబులో పెట్టుకోబోతూ కూడా సాత్విక నుండి వచ్చిన మెసేజ్ ఓపెన్ చేసి చూశాడు రుద్ర. సాత్విక ప్రమాదంలో ఉంది, అది కూడా ఇక్కడే ఉండి ఉంటుంది, ఖచ్చితంగా గిరిజన ప్రాంతం నుండి అంటే ఇక్కడికే తీసుకొని వచ్చి ఉంటారు అని ఆల్రెడీ తనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం తను అక్కడికి వచ్చి ఉండటంతో ఈ నేహ పక్కన ఉంటే ఈ సాత్విక ఇటువంటి అడ్వెంచర్లు చేస్తూనే ఉంటుంది. సైలెంట్గా బుద్ధిగా వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టు వెనక్కి రావాలి కదా. అయినా దాని మొగుడు ఏం చేస్తున్నాడు వీళ్ళిద్దరినీ ఇలా పంపించి అని అనుకుంటూ ఉన్న టైంలోనే ఆ పక్కనే చిన్నగా రూమ్లో నుండి మూలుగుతున్న సౌండ్ వినపడుతుంది. ఆ సౌండ్ ఎవరిదో కాదు, కిషోర్ది. వాళ్ళ బస్సు వెనక ఫాలో అవుతున్న కిషోర్ని ఆ రౌడీలు గమనించి కిషోర్ని ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా కొట్టి స్పృహలో లేకుండా చేసి బస్సు డిక్కీలో వేశారు. అలా అమ్మాయిలందరూ లోపలికి వెళ్ళిన తర్వాత కిషోర్ని కాళ్ళు చేతులు కట్టేసి ఒక రూమ్లో పడేశారు. ఇదండి ఇవాల్టి స్టోరీ.